దెందులూరు మండలం సోమవరప్పాడు, గోపన్నపాలెం గ్రామాల నుండి సుమారు ముప్పై కుటుంబాల వారు జనసేనను వీడి MLA కొఠారు అబ్బయ్య చౌదరి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. కలిసి పనిచేద్దాం రండి అంటూ కండువాలు కప్పి వారిని సాదరంగా వైసీపీ కుటుంబంలోకి MLA అబ్బయ్య చౌదరి ఆహ్వానించారు. రేపు గెలిచేది మీరే, నిలిచేది మీరే అంటూ MLA ముందే పార్టీలో చేరిన వారు పెద్ద ఎత్తున నినాదాలు చేశారు.
కత్తుల మాదాసి నవీన్ గారు, పంచకర్ల విజయ్ కుమార్ గారు, అలాగే సోమవరపాడు గ్రామం నుంచి పశ్చిమ రాజా దేవాదరికి ముక్కెళ్ళి మధుబాబు గారు, ముక్కెళ్ళ వెంకన్న గారు, నాగబాబు గారు, దాదాపు దయచేసి అందరూ కూడా గురు అందరూ అయిపోయారా?